నమస్తే అండి, నేను మీ సుకన్య శేఖర్ని. Welcome to sukanya's garden అండి. ఏంటిది చూపిస్తున్నారు ఇలా బారుగా అని అనుకుంటున్నారా? ఇట్లాగే ఎక్కడ ఉంటుందండి, నర్సరీలకే ఉంటుంది కదా. 3 ఎకరాల్లో ఉన్న కేఎల్ యూనివర్సిటీ బ్యాక్ సైడ్ ఉన్న శ్రీ వెంకటరెడ్డి సన్ నర్సరీ అండి. ఆ నర్సరీకి అయితే మేమైతే వచ్చేసాం అనమాట. ఎందుకు ఏమిటి అంటే కనుక చూడండి ఒకసారి బెడ్స్ అన్నీ చూడండి. సూర్యుడేమో ఎండ రావడం మర్చిపోయినట్టున్నాడు, వర్షమేమో చంద్రుడేమో వర్షాన్ని దబా ఇచ్చేస్తున్నాడండి. మాకైతే ఒక 15 రోజుల నుంచి తెరిపి లేకుండా వర్షం. ఆ వర్షంలో రోజు మేము స్కూల్ కానీ ఇటని అటని తిరుగుతూ ఉంటాం. ఆ వర్షానికి నేనైతే తడిచిపోవడం, బాగా జలుబు, దగ్గు, గొంతు ప్రాబ్లం అండి. అయినా సరే మనం నర్సరీల విషయంలో ఎక్కడ తగ్గేది లేదు కదా. అయితే ఒకసారి నర్సరీకి వెళ్ళి ఎందుకు పెడుతున్నాను ఏంటి అనేది మీకైతే నేను చివర్లో చెప్తానండి. ఈ నర్సరీ వచ్చేసి గండిమేడ దగ్గర కూడా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి నారులు ఎలాగున్నాయి, మొక్కలు ఎలాగున్నాయి, ఎంత కాస్ట్ పడుతుంది, అసలు ఎందుకు ఇవన్నీ అనేది అయితే చివర్లో మీకైతే చెప్తానండి. ఇక్కడ వచ్చేసి రకరకాల చామంతులు అండి. నేను కూడా నేమ్స్ అయితే అసలు విన్న తర్వాత ఇట్లాంటి రకాల చామంతులు కూడా ఉంటాయి అనుకున్నాను. పప్పాయి అండి ఇది. పప్పాయి వచ్చేసి రెడ్ లేడీ పప్పాయి అనమాట. అసలు చెట్టు ఇంతే ఉంది కానీ కాయలు మాత్రం అమోఘం. ఆ కాయలు కూడా నేను చూపిస్తాను. ఇప్పుడండి ఈ తీసుకునే శాంపిల్స్ అయితే నేను నా పర్సనల్గా నా గార్డెన్లో నాటుకుందామని అయితే తీసుకున్నానండి. ఈ లోపల రైతులు వచ్చారండి. చాలా మొక్కలు కావాలి ఆర్డర్ అని ఎన్నో టబ్బులు అయితే తీసుకున్నారు. ఆ రైతులకైతే ఇలాగా సదిరేస్తున్నారనమాట. చూస్తున్నారు కదా బురద అయితే ఎట్లా ఉందో. ఆ బురదలోనే మునగండి, ధనుష్ మునగంటే చాలా వెరైటీ సీడ్. ఇవి కూడా ఒక 2 తీసుకున్నాను. మన గార్డెన్లో ఆల్రెడీ ఒక 7-8 రకాలు ఉన్నాయి. ఇది ఒక రకం చేరిందండి. ఇప్పుడు ధనుష్ మునగంటే చిన్న చెట్టుకే కాయలు ఎక్కువ వస్తాయండి. ఇవి కనిపించేది బంతి అనమాట. బంతిలో చాలా రకాలండి. ఇది వచ్చేసి ఎల్లో కలర్ బంతి అనమాట. ఇవి వచ్చేసి చామంతుల్లో రకరకాల చామంతులు అండి. అయితే నేమ్స్ కూడా చాలా వెరైటీగా ఉన్నాయి. వాళ్ళు అన్నారు ఇవైతే మేము ప్రాపగేట్ చేసుకొని ఫ్లవర్ చూసి అయితే మీకు మేము సేల్ చేస్తామని అయితే ఈ మొక్కల వరకు అయితే సపరేట్ అమ్మా అని చెప్పారు. ఇది వచ్చేసి మొత్తం వంగనారేనండి. వంగనారు రకరకాల వంగనారండి. అన్ని బెడ్స్ అనమాట. అవి తడవకోకుండా చక్కగా పైన అయితే పెద్ద పెద్ద కవర్ షీట్సే కప్పేశారండి. ఎందుకంటే ఎంత హెల్తీగా ఉన్నాయో, అసలు ఇంత డ్యామేజ్ అనేది కూడా లేదు. చాలా చాలా బాగున్నాయండి ఈ వంగనారులన్నీ. అంతేకాకోకుండా ఇవి వచ్చేసి తీగ జాతులండి. సొర, బీర, కాకర ఇలాగ వెరైటీ వెరైటీ తీగ జాతులు. ఇంకా వచ్చేసి ఇది వచ్చేసి ఇంకొక రకం బంతి అండి. ఇలాగండి చూసుకుంటూ వెళ్తే బోల్డ్ కలర్స్. ఇది వచ్చేసి పప్పాయి అండి. ఇవన్నీ ఎందుకని అని అనుకుంటున్నారా? మాకు ఈ 10 రోజుల్లో ఒక CTG meet ఉందండి, 3వ వార్షికోత్సవం విజయవాడలో. మీరు కూడా అందరూ ఆహ్వానితులు, ఎవరైనా రావచ్చండి.
దానికోసమని ఒక 2000 మొక్కలు అయితే ఆర్డర్ ఇవ్వడం అయితే జరిగిందండి. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సుకన్య గార్డెన్ అండి. మీకు ఒక నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్తో మీరు కూడా CTGలో జాయిన్ అవ్వచ్చండి. మీ బ్లెస్సింగ్స్ అయితే ఎప్పుడు కావాలని అయితే కోరుకుంటున్నాను. Thank you.